తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో యూనియన్ కార్యాలయం వద్ద నిర్వహించిన మేడే వేడుకలకు మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బాల్క సుమన్ ముఖ్య అతిథిగా హాజరై ఎర్రజెండా ఎగురవేశారు. అనంతరం యూనియన్ కార్యాలయంలో సమావేశం నిర్వహించి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించేలా కృషి చేయాలని, అదేవిధంగా మే 4న మంచిర్యాల పట్టణంలో నిర్వహించే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రోడ్ షోను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ టీబీజీకేఎస్ నాయకులకు, కార్యకర్తలు సూచించారు. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏరియాలోని గనుల విభాగాల్లో ఎర్రజెండా ఎగురవేయగా, పట్టణంలోని యూనియన్ కార్యాలయం వద్ద యూనియన్ బ్రాంచ్ కార్యదర్శి శైలేంద్ర సత్యనారాయణ అరుణ పతాకాన్ని ఆవిష్కరించగా, మార్కెట్లోని వీటి అబ్రహం స్తూపం వద్ద యూనియన్ బ్రాంచ్ కార్యదర్శి భీమనాథన్ సుదర్శన్ అరుణ పతాకాన్ని ఆవిష్కరించారు. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఏరియాలోని వివిధ గనులు విభాగాల్లో మార్కెట్ ప్రాంతంలో ఎర్రజెండాను ఆవిష్కరించారు.
మేడే దినోత్సవ సందర్భంగా ఈరోజు AITUC కార్యాలయంలో జెండా ఆవిష్కరణ జరిగింది. యావత్ ప్రపంచ భారత శ్రామిక కార్మిక వర్గానికి 138వ మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మేడే అంటే ఏంటిది? మరి ఆనాడు 1886 మే 1కి ముందు శ్రామికులు పనిచేసే సమయంలో పని గంటలు లేవు. రాత్రిపూట కార్మికుడు పనికెళ్తే తిరిగి రాత్రే తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి ఉండేది. తన కొడుకును చూసుకుందామంటే రాత్రి చూసుకుని తెల్లారి పనిపోయే పరిస్థితులలో కొడుకు తండ్రిని గుర్తుపట్టే పరిస్థితి లేనంటే దౌర్భాగ్య స్థితిలో ఆ రోజు ప్రభుత్వాలు శ్రామికులు దోపిడీ చేస్తున్న తరుణంలో ఆనాడు చికాగో ఏదైతే అమెరికా దేశంలో చికాగో నగరంలో పెద్ద ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమ స్ఫూర్తిలే కాల్పులు జరిగినాయి. ఆ కాల్పుల సందర్భంగానే ఆ రోజు కార్మికులు తమ తడిచిన రక్తపు చొక్కాను ఇది ఎర్ర జెండా సాక్షిగా ఇది కార్మిక హక్కులు కాపాడుతుంది కాబట్టి అని చెప్పేసి ఈ జెండా మరువద్దని చెప్పిన తరుణంలో ఆనాడు మేడే సందర్భంగా యావత్ ప్రపంచ కార్మికులకు 8 గంటల పనిదినాన్ని సాధించుకోవడం జరిగింది. ఇలా మోడీ గవర్నమెంట్ ఇలా 8 గంటల పనిదినాన్ని రద్దు చేస్తూ ఇలా 12 గంటల పని చేయాలని చెప్పేసి కొత్త చట్టం తీసుకొస్తా ఉన్నారు. మరి ఇవాళ భారతదేశంలో ఉన్న శ్రామిక వర్గం మనం ఏం చేయాలి? మరి ఆనాడు 132 సంవత్సరాల క్రితం కార్మిక వర్గం సాధించి పెట్టిన 8 గంటల పనిదినాన్ని ఈనాటి ప్రభుత్వాలు కాలరాస్తా ఉంటే మనం ఇవాళ కదం తొక్కి ఎర్ర జెండా యూనియన్ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వాలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా ఆలోచించాలి. ఇలా అనుభవిస్తున్న హక్కులు రేపు భావితరాలకు ఉండాలంటే మనం పోరాటం చేయాలి. కానీ ఆ హక్కులు అనుభవిస్తూ ఉన్నాం, ఇలా మేడే స్మృతులు మర్చిపోతూ ఉన్నాం. ఇది సరి అయిన పద్ధతి కాదు. ఇలా పాలక వర్గాలు ఇలా కార్మిక హక్కులు దోసుకుంటా ఉన్నారు, శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతదేశంలో ఇలా 500 రూపాయలకే శ్రామికులు శ్రమ దోసుకుంటా ఉన్నారు. బడా పెట్టుబడిదారులు ఇలా పెట్టుబడిదారులు చేస్తూ ఉన్నారంటే ఈ ప్రభుత్వాలు కార్మిక చట్టాలు మార్పు చేస్తూ ఉన్నారు. ఇలా కార్మిక ఉద్యమం అంటే మొన్నటికి మొన్న ఆనాడు 1986లో ఉద్యమం ఒకటి, మొన్న భారతదేశంలో సంవత్సరం క్రితం సంవత్సరన్నర కాలం ఒక ఉద్యమం జరిగింది.